Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చి ఆంధ్రా స్టైల్లో గుత్తి వంకాయ వండుదామని ట్రై చేశానండి నేనైతే ఫస్ట్. దానికోసం ముందుగా నేను తాజాగా ఉండే వంకాయలు తీసేసుకున్నాను. అలాగే దీనికోసం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా కావాలన్నమాట. ముందుగా మిక్సీ జార్లో ఆ దాల్చిన చెక్క, లవంగాలు, కొన్ని మిరియాలు, ధనియాలు వేసి మిక్సీ చేస్తానండి. అందులోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకున్నాం కదా, అవి ముక్కలుగా కట్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా పేస్ట్ అయిపోయాక దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం అనమాట. ఇలా తీసుకున్నాక ఇందులో మనం మసాలాలు యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మీకు రాగా ఉంటే కనుక, అదే పచ్చిగా ఉంటే వేసుకోండి అల్లం వెల్లుల్లి మిక్సీలోనే. సో నాకు లేదనేసి నేను పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసేసి మొత్తం పేస్ట్ని అయితే కలిపేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు కొంచెం టేస్ట్ చేయండి. మీకు ఉప్పు సరిపోయింది అంటే ఓకే, లేదు అంటే కొంచెం వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వంకాయలు తీసుకుని మనం ఘాటు పెట్టేసుకుందాం. 4 ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి, లేకపోతే నల్లగా అవుతాయి అనమాట, బాగోదు. సో ఇలా వేసుకున్నాక ఆ వాటర్ మొత్తం లేకుండా తీసి అందులో మనము చూసారు కదా నేను ఎట్లా తీసినా మొత్తం వాటర్ లేకుండా తీసేయాలి. తీసాక మనం ముందుగా చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని ఆ మధ్యలో అయితే పెట్టేసుకోవాలి. ఈజీగా పెట్టేసుకోవచ్చండి 2 హ్యాండ్స్ తోటి. నేను ఒక హ్యాండ్లో ఫోన్ ఉంది కాబట్టి అంత క్లియర్గా చూపించలేదు మీకు. సో అలా అన్నీ పెట్టేసుకున్నాక ఒక బాండి పెట్టేసుకుందాము. బాండీలో కొంచెం ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ వేసి అందులో కొన్ని ఆవాలు అలాగే పచ్చిమిర్చి వేసేద్దాము. వేసేసాక అవి వేగిపోయాక కొంచెం కరివేపాకు వేసి వేయించేసుకొని మనం ముందుగా స్టఫ్ చేసుకున్నాం కదా వంకాయలు ఒక్కొక్కటి కింద పెట్టుకోవాలండి. ఒకదాని మీద ఒకటైతే వేయద్దు, పక్క పక్కన ఉండేలా మ్యాక్సిమం ట్రై చేయండి, అప్పుడే బాగా కుక్ అవుతాయి అన్నమాట. సో ఇలా ఒక్కొక్కటి పేరు చేసుకుని కాసేపు మూత పెట్టిస్తే ఒక సైడ్ మగ్గుతాయి కదా, అప్పుడు మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. అలా అన్ని సైడ్స్ అనమాట. ఇట్లా చూసారు కదా కలర్ చేంజ్ అయింది, మగ్గిన వైపు అంటే ఉడికిన వైపు కలర్ చేంజ్ అయింది. సో ఇలా చేసేసుకోవాలి. ఇలా మొత్తం 2 సైడ్స్ కూడా బాగా వేయించేసుకుందాం అనమాట. మనం సగం సగం ఉడికిలాగా అలా కాదు, మొత్తం ఉడికించేసుకుందాము. సో చూసారు కదా మొత్తం ఆయిల్ అది సపరేట్ అయిపోయింది కదా, మ్యాక్సిమము ఉడికిపోయింది. ఇప్పుడు మిగిలిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసేసుకుందాము. వేసేసుకుని కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది పేస్ట్ పచ్చిగా ఉంటుంది కాబట్టి పేస్ట్ కూడా కొంచెం ఉడకాలి కాబట్టి ఉడికించేసుకుందాం అనమాట. చూసారా మూత పెట్టేసి మగ్గించేసాను. సో ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే మనం కొంచెం గరం మసాలా వేయచ్చు. ఇందులో నేను వాటర్ అయితే వేస్తున్నాను కానీ ఉడకాలి అనేసి చింతపండు పులుసు వేసుకుంటే చాలా అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. అంటే చింతపండు మరీ ఎక్కువ పులుసులా కాదు, కొంచెం చింతపండు తగిలిస్తే ఈ గుత్తి వంకాయలో టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మా ఇంట్లో చింతపండు పడదనేసి నేనైతే చేయలేదు కానీ చాలా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అంతే, కర్రీ అయిపోయింది. కొంచెం వాటర్ ఎందుకు వేసానంటే ఆ వంకాయ అనేది ఉడకడం కోసం. సో ఇదన్నమాట ప్రాసెస్. ఇది అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. అంటే మసాలాలు ఎక్కువ లేవు కదా, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే తక్కువ మీడియంలో వేసానమాట. సో ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.